పేదవాళ్ల క్రిస్మస్ పండగ. డేవిడ్ ఇంకా ఎస్తేర్ ఊర్లో చిన్న ఫ్యాక్టరీలో రోజువారీ కూలికి పనిచేస్తున్నారు. వాళ్ళ కూతురు మేరీ, కొడుకు జాన్ ఇంకా వాళ్ళ తాతయ్య జోసెఫ్ చిన్న పెంకెటింటిలో అద్దెకు ఉంటున్నారు. డేవిడ్, ఎస్తేర్ పగలంతా పనిచేసుకుని సాయంత్రం ఇంటికి వచ్చేవారు. మేరీ ఇంకా జాన్ని వాళ్ళ తాతయ్య జోసెఫ్ చూసుకునేవారు.
తాతయ్య తాతయ్య, క్రిస్మస్కి నాకు అమ్మ టెడ్డీ బేర్ గిఫ్ట్ ఇస్తానంది. అమ్మకి గుర్తుందో లేదో నువ్వు చెప్పు తాతయ్య, నాకు పెద్ద టెడ్డీ బేర్ కొనమని.
తాతయ్య, నాకేమో రిమోట్ కార్ కొంటానంది.
సరే పిల్లలు, మీ అమ్మకి మీకేం కావాలో బాగా తెలుసు. మీరు అల్లరి చేయకుండా బుద్ధిగా ఉంటే అమ్మ మీకు కావలసినవన్నీ కొంటుంది. సరేనా?
సరే తాతయ్య.
సరే తాతయ్య.
డేవిడ్, ఎస్తేర్ పనిచేస్తున్న ఫ్యాక్టరీలో మెషినరీలు తెప్పించి మరమ్మత్తు చేస్తున్నారు. అక్కడ పనిచేస్తున్న చాలా మందిని ఉద్యోగాల నుండి తీసేశారు. డేవిడ్ వాళ్లను కూడా పని నుండి తీసేశారు.
అమ్మా అమ్మా, నా కోసం ఏం తెచ్చావు?
ఏం తేలేదురా, ముందు లోపలికి పదా.
అమ్మా, గ్రేస్ వాళ్ళ అమ్మ క్రిస్మస్కి బట్టలు, మంచి హెయిర్ బ్యాండ్స్, చెప్పులు అన్నీ కొని తెచ్చింది. ఇందాక వాళ్ళ ఇంటికి వెళ్తే అన్నీ చూపించింది. నువ్వు నాకు టెడ్డీ బేర్ కూడా కొంటానన్నావు కదా, కొత్త బట్టలు కొనేటప్పుడు మర్చిపోకుండా కొను.
అమ్మా, నా రిమోట్ కార్ కూడా మర్చిపోవద్దు.
అమ్మ ఏం మర్చిపోదులే, కానీ వెళ్ళి ఆడుకోండి. నాన్న, మా ఇద్దరికీ ఇంకా పని లేదు. కొత్త పని వెతుక్కునేదాకా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. పిల్లలకి మీరే చెప్పండి. ఈసారి క్రిస్మస్ పండుగ మనం జరుపుకోలేం.
మరుసటి రోజు డేవిడ్ పనికోసం ఇద్దరు ముగ్గుర్ని కలిశాడు. కొత్త సంవత్సరంలో కనబడమని చెప్పి పంపించేశారు. వారం గడిచినా తనకే పని దొరకలేదు. ఉన్న డబ్బులతో ఇంటి అద్దె, కరెంటు బిల్లు కట్టాడు. ఇంకా తన దగ్గర ఉన్న కాస్త డబ్బులతో వారానికి సరుకులు వస్తే కొని తెచ్చాడు.
ఈ వారం గడిస్తే మన పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది.
పక్కింటి నిర్మలా పిన్ని బేకరీలో పని ఉంటే వెళ్తుందంట. ఆ షాప్ ఆయన ఇంకొక ఇద్దరిని పనికి తీసుకురమ్మన్నాడట. ఈ నెలంతా వాళ్ళకి గిరాకీ బావుంటుంది కదా. నేను పిన్నితో పాటు వెళ్ళనా?
నువ్వు ఆ పనికి వెళ్తే ఈ నెల ఏదో ఒక విధంగా మనం గట్టెక్కేయచ్చు.
తాతయ్య, నాన్నకి ఉద్యోగం పోయిందంట కదా, మరి క్రిస్మస్కి మాకు బొమ్మలు కొనరేమో కదా?
పోన్లే, పండక్కి కాకపోయినా తర్వాత డబ్బులున్నప్పుడు కొంటారులేరా.
నాకేం అలా వద్దు, అందరూ పండగకి నచ్చినవి కొనుక్కుంటున్నారు.
చూడు మేరీ, మన దగ్గర అన్ని డబ్బులు లేవు కదా. అయితే సరే, మనం జీసస్కి ప్రేయర్ చేద్దాం. అప్పుడు నీకు కావలసినవన్నీ ఆయనే పంపిస్తారు.
నిజమా తాతయ్య?
అవును తల్లి, నీకేం కావాలన్నా జీసస్ని అడుగు, ఆయనే అన్నీ ఇస్తారు.
ఎస్తేర్ వారం రోజులుగా బేకరీలో పనికి వెళ్తుంది. ఇంకో నాలుగు రోజుల్లో క్రిస్మస్ పండుగ వస్తుందనగా, సార్, నేను పనికి చేరి వారమే అయింది. ఇలా అడగడం బాగోదని తెలుసు. పిల్లలకి పండక్కి ఏదైనా కొంటాను సార్, ఓ వెయ్యి రూపాయలు ఇస్తారా?
ఇలా ముందు ముందే డబ్బులు అడిగితే ఎలా? ఈ నెలంతా బోల్డన్ని ఆర్డర్లు చేయాలి, ఖర్చులు బోల్డున్నాయి. నెల నిండితే గాని డబ్బులు ఇవ్వడం కుదరదమ్మా. కావాలంటే పండక్కి మీ పిల్లలకి చిన్న కేక్ ఇస్తాను, అది పట్టుకునెళ్ళు.
సరే సార్. మేరీ ఇంకా జాన్ వాళ్ళ తాతయ్య చెప్పినట్లు రోజూ జీసస్కి ప్రార్థన చేసేవారు. డేవిడ్ ప్రతిరోజు ఉద్యోగం కోసం వెతికేవాడు. కానీ తనకి ఎక్కడా చిన్న పని కూడా దొరకలేదు. పిల్లలకి ఏం కొనలేకపోతున్నానని బాధగా ఉంది. రేపే క్రిస్మస్. ఇంటికి వెళ్ళాక వాళ్ళకేం చెప్పాలో అర్థం కావట్లేదు.
బాబూ, ఆకలిగా ఉంది, కొంచెం టిఫిన్ కొనిపెట్టు బాబూ.
డేవిడ్ తన జేబులో చేయి పెట్టి చూస్తే కేవలం పది రూపాయలు మాత్రమే ఉన్నాయి. అది తీసి ఒక బిస్కెట్ ప్యాకెట్ కొని అతనికి ఇచ్చాడు. మార్కెట్లో షాపులన్నీ క్రిస్మస్ చెట్లు పెట్టి లైటింగ్స్తో కలకలలాడుతూ ఉన్నాయి. అందరూ సంతోషంగా షాపింగ్ చేస్తున్నారు. డేవిడ్కి ఇంటికి వెళ్లాలంటేనే భయం వేసింది. పిల్లలు పడుకున్నాక వెళ్దాం అనుకుని రాత్రి పదింటికి ఇంటికి వెళ్ళాడు.
నాన్నా నాన్నా, నా టెడ్డీ బేర్ చూడు.
నాన్న, నా రిమోట్ కార్ చూడు.
ఏంటి మీరింకా పడుకోలేదా? ఇది ఎవరు కొన్నారు? అమ్మ కొందా? లేదురా, అసలు ఏం జరిగిందంటే, ఫాదర్, మీరు మా ఇంటికి రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
మేరీ ప్రతిరోజు చర్చ్కి వచ్చి తనకి టెడ్డీ బేర్ కావాలని, తన తమ్ముడికి రిమోట్ కార్ కావాలని ప్రేయర్ చేస్తుంది. అందుకే జీససే వీటిని వాళ్ళ కోసం పంపించారు.
అవునా?
అవునండి, మనం కూడా ఈ క్రిస్మస్ అందరిలాగానే సంతోషంగా జరుపుకుందాం. రండి, కేక్ కట్ చేద్దాం. పిల్లలు తొందరగా పడుకోండి, మీకోసం అమ్మమ్మ కొత్త బట్టలు పంపింది. మనం రేపందరం కలిసి చర్చ్కి వెళ్ళి సంతోషంగా క్రిస్మస్ జరుపుకుందాం. క్రిస్మస్కి అందరూ సంతోషంగా ఉన్నారు. డేవిడ్కి ఫ్యాక్టరీ నుండి కబురు వచ్చింది. తనకి అదే ఫ్యాక్టరీలో మెషిన్ ఆపరేటర్గా పర్మనెంట్ ఉద్యోగం వచ్చింది. జీతం కూడా ఎక్కువే. వాళ్ళ జీవితంలో మర్చిపోలేని క్రిస్మస్గా ఆ క్రిస్మస్ నిలిచిపోయింది. అత్యాస అత్త తెలివైన కోడలు. రాంపురం అనే పల్లెటూరులో కస్తూరమ్మ చిన్న మిఠాయి కొట్టు వ్యాపారం చూసుకుంటుంది. తన కొడుకు అదే ఊర్లో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. ఆ ఏడాదే తనకి పెళ్లి చేసింది. కోడలు జ్యోతి వాళ్ళ అత్తయ్యకి సహాయపడుతూ మిఠాయిలు తయారు చేయటం, కొట్టును చూసుకోవడం చేసేది. కస్తూరమ్మకి మిఠాయి కొట్టుపైన రెండంతల ఆదాయం వచ్చేది.
అమ్మా కస్తూరమ్మ, తమరి కష్టార్జితం రెండింతలే తల్లి. ఈ ఏడాది నాలుగింతలవుతుంది. నేను పలికేదే సత్యం, అమ్మ చెప్పింది తల్లి. అవునా, నా పేరు సరిగ్గా చెప్పావు. ఆ అమ్మే చెప్పిందా? అవును తల్లి, నీ కష్టం ఆ తల్లి చూసింది, నిన్ను దీవించమని పంపింది తల్లి. ఆ తల్లికి నైవేద్యం పెట్టాలి తల్లి. ఆ తల్లికి ఏం సమర్పించుకోవాలి? పది రకాల మిఠాయిలు, వెయ్యి నూట పదహార్లు, కుంకుమ పసుపు, ఐదు కేజీల బియ్యం అన్నీ మూటగట్టి ఆ తల్లికి ఇస్తే ఈ ఏడు నీ పంట పండబోతుంది తల్లి. అన్నీ నువ్వు ఆశించినట్లే జరుగుతాయి తల్లి.
ఆ మాటలు విన్న జ్యోతి పరుగున వాళ్ళ అత్తయ్య దగ్గరకు వస్తుంది. అత్తయ్య, ఆవిడ మాటలేం నమ్మొద్దు. ఇలానే అమ్మ వాళ్ళ ఊర్లో ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ అడిగినవన్నీ ఇచ్చారు. కాని ఆవిడ చెప్పినట్లేమీ జరగలేదు. నా మాట వినండి.
ష్, ఊరుకో, నీకేం తెలుసు? మనం అనుమానిస్తే మనకేమీ జరగదు. ముందు ఆవిడ చెప్పినవన్నీ రెడీ చేసి పెట్టు.
జ్యోతి ఎంత చెప్పినా వాళ్ళ అత్తయ్య వినే స్థితిలో లేదు. ఆవిడ అడిగినట్లుగానే అన్నీ సిద్ధం చేసి తెచ్చింది.
ఇదిగోండి తల్లి, ఇవి తీసుకొని దీవించండి.
ఆ అవి నేను ముట్టను తల్లి, ఆ దేవతే వాటిని స్వీకరిస్తుంది. ఊరి చివర ఉన్న వేప చెట్టు కింద వాటిని పెట్టు, నీ దగ్గరికి ధనం బంగారం వెతుక్కుంటూ వస్తాయి.
కస్తూరమ్మ ఆ సోది చెప్పే ఆవిడ చెప్పినట్లుగానే తూచా తప్పకుండా చేసింది. ఇక ఆ సంవత్సరం తన సుడి తిరగబోతుందని సంబరపడింది. జ్యోతికి అవన్నీ నిజం కాదని అనిపించినా వాళ్ళ అత్తయ్యకి నిరూపించలేకపోయింది. తరువాత రెండు నెలలు వ్యాపారం యథావిధిగా సాగింది.
ఏమే జ్యోతి, ఈ నెల ఆదాయం ఏమైనా పెరిగిందా?
ఎలా పెరుగుతుందత్తయ్యా, బయట సరుకుల ధరలు పెరిగిపోయాయి. ఈసారి ఇంకా రెండు వేలు తగ్గాయి.
అవునా, ఈ నెల ఎక్కువ వస్తాయనుకున్నానే. ఆ తల్లికి అన్నీ సరిగ్గానే సమర్పించానే. పది రకాల మిఠాయిలు వేయమన్నాను కదా, నువ్వందులో ఏమీ తక్కువ చేయలేదు కదా?
అయ్యో అత్తయ్యా, మీకు ఎంత చెప్పినా వినట్లేదు. అవన్నీ నిజం కాదు అంటే నమ్మట్లేదు.
నువ్వు ఊరుకోవే, ఎప్పుడూ అదే మాట అంటావు. అయినా ఇంకా ఏడాదంటే చాలా టైం ఉందిలే.
ఈవిడకి ఎలా చెప్పినా అర్థం కాదు అని మనసులో అనుకుని మౌనంగా ఊరుకుంది. మూడు నెలల తరువాత ఊర్లోకి ఒక స్వామీజీ వచ్చాడు. ఆయన దగ్గరకు వెళ్తే ఎలాంటి సమస్య అయినా తీరిపోతుందని పక్కింటి ఆవిడ వచ్చి చెప్పింది.
నా కోడలికి రెండుసార్లు ఆడపిల్లలే పుట్టారు. ఈసారి కొడుకు పుట్టాలని స్వామీజీ దగ్గరకు వెళ్ళాను. ఆయన చెప్పినట్లు చేస్తే కొడుకే పుడతాడన్నాడు. అలానే చేశాను. నిన్ననే నా కోడలు కొడుకుని ప్రసవించింది. నిజంగా ఆ స్వామీజీ ఎంత మహిమగలవాడో. ఊర్లో అందరూ ఆయన దగ్గరకు వెళ్తున్నారు.
ఆ మాటలు విన్న కస్తూరమ్మకి ఎక్కడలేని ఉత్సాహం, ఆనందం కలిగాయి. తన జీవితం మొత్తం దీనికోసమే ఎదురుచూస్తున్నట్లుగా మనసంతా తెలియని ఆరాటం. ఇక వెంటనే ఆ స్వామీజీని దర్శించుకోవాలని నిశ్చయించుకుంది. వాళ్ళత్తయ్యను ఒంటరిగా పంపడం ఇష్టం లేక జ్యోతి కూడా ఆవిడతో పాటు వెళ్ళింది.
బాబూ, స్వామీజీని కలవాలి. స్వామిగారు ధ్యానంలో ఉన్నారు, తమరు కాస్త వేచి ఉండండి.
కస్తూరమ్మ, జ్యోతి అక్కడే చాలాసేపు వేచి ఉన్నారు. ఇంతలో ఒకతను స్వామీజీ పిలుస్తున్నారని వచ్చి వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్ళాడు.
తల్లి కస్తూరి, నీవు ఇక్కడకు రావడం నేను ముందే చూశాను. నువ్వు వచ్చిన గడియ శుభము కాదు, అందుకే వేచి ఉండమన్నాను. నీ కోడలు జ్యోతి చాలా తెలివైన అమ్మాయి. మీరు వచ్చిన కారణం మీ నోటితో చెప్తే వినాలనుకుంటున్నాను.
మేము చెప్పకుండానే మా పేర్లు కూడా మీరు తెలుసుకున్నారు. తమరిలాంటి దివ్య పురుషులను కలవడం మా అదృష్టం. నా కోరికల్లా నా వ్యాపారంలో నేను ఆశించిన లాభాలు మిగలడం లేదు. నాకన్నా తక్కువ కష్టపడి నా తోటి కోడలు ఎక్కువ సంపాదిస్తుంది.
చూడు తల్లి, నువ్వు చెప్పకముందే నీ సమస్య నాకు తెలుసు. అయినా అడగందే అమ్మైనా అన్నం పెట్టదు కదా, దేవుడైనా అంతే. నీ ఇంట ఒక దోషం ఉంది, అందుకే నువ్వు ఆశించినంత పొందలేకపోతున్నావు. ఆ దోషం పోవాలంటే పూజ జరిపించాలి. నీ ఇంట ఉన్న బంగారం ధనమంతటిని మూట కట్టి పూజలో పెడితే ఏడాది తిరగకుండానే అది వంద రెట్లవుతుంది.
ఏంటి, మూట కట్టి తీసుకొచ్చిస్తే అవి మీరు తీసుకెళ్ళిపోటానికా? ఇవన్నీ నేను నమ్మను.
సందేహించి తప్పు చేస్తున్నావు తల్లి. అవసరం మీది. అనుమానం ఉంటే తిరిగి వెనక్కి చూడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
స్వామిగారికి ఆగ్రహం తెప్పించినందుకు మన్నించమని చెప్పి కస్తూరమ్మ తన కోడలిని బయటకు పంపేసింది. స్వామీజీని పూజకు ఏర్పాటు చేయమని బ్రతిమిలాడింది. ఇంటికి వెళ్ళాక జ్యోతి వాళ్ళ అత్తయ్యకు నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. కాని ఆవిడ అస్సలు పట్టించుకోలేదు. స్వామీజీ చెప్పినట్లుగానే ఉన్న బంగారం డబ్బంతా పూజలో పెట్టాలని తీసుకెళ్ళింది. ఆ రోజు స్వామీజీ పూజ జరిపించాడు.
తల్లి, పూజ అద్భుతంగా జరిగింది. నీ మూటని నువ్వు తీసుకుని వెళ్ళు.
కస్తూరమ్మ స్వామీజీకి ధన్యవాదాలు చెప్పి తన మూటను తను ఇంటికి తీసుకుని వచ్చింది. ఇంటికి వెళ్ళాక చూస్తే ఆ మూటలో డబ్బు నగలకి బదులు గులకరాళ్లు ఉన్నాయి. అవి చూసి నెత్తి నోరు బాదుకుంది. తిరిగి స్వామీజీ దగ్గరకు వెళ్ళింది.
పొరపాటు చేశావు తల్లి, అందుకే ఇలా జరిగింది. నీ ఇంట్లో ఉన్న బంగారం అంతా మూటలో ఉంచాలని చెప్పాను. అంటే నీ ఒంటిపైన ఉన్న బంగారం కూడా మీ ఇంట్లోదే కదా తల్లి. అందుకే పూజకి ఫలితం ఇలా జరిగింది. ఈసారైనా ఇలాంటి పొరపాటు జరగనివ్వకు.
స్వామీజీ మాటలు నిజమేననుకుని తప్పంతా తనదేననుకుని వెనక్కి వెళ్ళబోయింది. ఇంతలో జ్యోతి పోలీసులతో అక్కడకు వచ్చింది.
ఏంటి జ్యోతి, నువ్వేం చేస్తున్నావు? ఇలాంటి పాపానికి ఒడిగడితే మనకి పుట్టగతులు లేకుండా పోతాయి. సాక్షాత్ దైవాంశ సంభూతుడాయన.
ఇంత జరిగినా మీరు ఇంకా ఆయన్ని నమ్ముతున్నారా? ఆయన మీ బంగారం అంతటినీ డబ్బంతటినీ కొట్టేసి ఏం తెలియలేనట్టు నాటకాలు చేస్తున్నాడు. కావాలంటే ఈ వీడియో చూడండి.
జ్యోతి మొదటి నుండి మూఢనమ్మకాలకి దూరంగా ఉంటుంది. ఆ స్వామీజీ పైన అనుమానంతో పూజనంతటినీ దొంగచాటున ఫోన్లో రికార్డ్ చేసింది. ఆ స్వామీజీ శిష్యులు పూజ జరుగుతున్నప్పుడు బంగారం, డబ్బు ఉన్న మూటని మార్చేసి రాళ్ల మూటని పెట్టారు. అదంతా జ్యోతి రికార్డ్ చేసి పోలీసులకు చూపించింది. పోలీసులు ఆ స్వామీజీని, అతని శిష్యులను అరెస్ట్ చేశారు. ఫోన్లో వీడియో రికార్డింగ్ చూసిన కస్తూరమ్మ నోటిపైన వేలేసుకుంది. ఆమెకున్న మూఢనమ్మకాల నుండి బయటకు వచ్చింది. కాదు, అవన్నీ అబద్ధాలని తెలిసేలా చేసింది జ్యోతి.